ఇప్పుడున్న అధికారులందరినీ నేను కోరేది ఒకటే రాజ్యాంగం అనేది అందరికీ సమానంగా అమలు అవ్వాలి గత ఐదు సంవత్సరాలు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు నష్టపోయారు మీ అందరం కూడా దాంట్లో భాగస్వామ్యమే ఈరోజు ఈ రాజ్యాంగాన్ని సమా సమానంగా అందరికీ అమలు చేయాలని ఈ సభాముఖంగా అధికారులందరినీ నేను కోరుకుంటూ ఒక ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ మీకు తీసుకురావాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ మాకు చెప్తాం జరిగింది దాంట్లో మేమందరం బహిరెన్స్ కష్టపడుతున్న డిపార్ట్మెంట్ కూడా చాలా ఇది సీరియస్గా తీసుకుంటాం జరుగుతుంది దాంట్లో భాగంగా పిల్లలకి బాల రాజ్యాంగం అనేది అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నానని సభాముఖం అందరూ తెలుపుకుంటూ రాజ్యాంగంలో సార్ వీ ద పీపుల్ ఆఫ్ ఇండియా అంటారు నేను ఐ ట్రూలీ బిలీవ్ దట్ వీ మస్ట్ ఆల్సో రికగ్నైజ్ దట్ వీ ద చిల్డ్రన్ ఆఫ్ ఇండియా ఎందుకంటే పిల్లలే మన భవిష్యత్తు పిల్లలే మన సంపద రాబోయే దశాబ్దాలు దేశం అగ్రదేశంగా ఎదగాలి నంబర్ వన్గా ఎదగాలంటే ఇప్పుడు మన పిల్లలపైన ఆధారపడి ఉంటుంది దీనికోసం అందరం భాగస్వామి ఇవ్వాలి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ వెందరిదించి సెలవు తీసుకుంటున్నాను